Shri మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. Arsha Bharati ప్రేక్షకులందరికీ శుభోదయం. 2026వ సంవత్సరం శుభయోగం కార్యక్రమానికి స్వాగతం. ఈ 2026వ ఆంగ్ల కాలమానం రీత్యా ద్వాదశ రాశులకి ఎలా ఉంటుంది అనేది తెలుసుకుందాం. అయితే చాలామందికి సందేహం రావచ్చు, ఏమండి సహజంగా మనకి రాశి ఫలితాలు ఉగాదికి కదా చెప్పేది, ఉగాది టు ఉగాది, మరి 2026 ఆంగ్ల కాలమానం రీత్యా ఎలా చెప్తారు అని. అయితే ఈ ఆదాయ వ్యయాలు అట్లాగే రాజపూజ్య అవమానాలు అవన్నీ కూడా ఉగాదికే ఉంటాయి. కానీ ఈ జనవరి టు డిసెంబర్ ఉన్నటువంటి సంవత్సరం మనం అందరూ కూడా లౌకికంగా ఈ జీతాల రీత్యా కానివ్వండి, ఉద్యోగ రీత్యా కానివ్వండి, విద్యాపరంగా అయినా అందరం కూడా అదే కాలమానాన్ని అనుసరిస్తూ ఉన్నాం. ఈ దైనందిన కార్యక్రమాలు కూడా ఆ మాసాల రీత్యానే ఎట్లా జరుగుతుందనేది తెలుసుకుందాం. అట్లాగే ఈ గ్రహగతులు కూడా ఈ జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ ఏ నెలలో గ్రహగతులు ఎట్లా ఉన్నాయి దాని రీత్యా మనం ఈ ఫలితాలు తెలుసుకుంటూ ఉంటాం. అట్లా మనం పరిశీలిస్తే కనుక జనవరి నుంచి కూడా గురుడు మిథున రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. తదుపరి జూన్ 2వ తారీఖు నుంచి కర్కాటక రాశిలో సంచారం, మళ్ళీ అక్టోబర్ 31వ తారీఖు నుండి కూడా సింహరాశిలో సంచారం అనేది చేస్తున్నాడు. అంటే దేవగురు బృహస్పతి ఈ సంవత్సరం 3 రాశుల్లో సంచారం చేస్తున్నారు. అట్లాగే శనేశ్వరుల వారు సంవత్సరం అంతాను కూడా మీనరాశిలో సంచరిస్తున్నారు. రాహువు సంవత్సరం అంతా దాదాపుగా అంటే డిసెంబర్ మాసం మినహా సంవత్సరం అంతాను కూడా కుంభరాశిలో సంచారం, కేతువేమో సింహరాశిలో సంచారం జరుగుతున్నది. కాబట్టి ఈ మాసాల్లో ఉన్నటువంటి ఈ 4 గ్రహాల యొక్క సంచారం రీత్యా ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతుంది అనేది స్థూలంగా తెలుసుకుందాం. అయితే ఈ రాశి ఫలితాలు ప్రతికూలంగా ఉంటే దానివల్ల పెద్ద ప్రమాదం అనుకుని ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే గోచారం అనేది ఒక 25% మాత్రమే వెయిటేజ్ ఉంటుంది. జన్మజాతకానికి, జన్మజాతకంలో ఉన్నటువంటి దశాభుక్తులకి, అష్టక వర్గుకి ఎక్కువ వెయిటేజ్ అనేది ఉంటుంది, 75%. కాబట్టి గోచారాన్ని ఒక సమన్వయం చేసుకోవడానికి ఒక సహకారంగా మనం వాడుకోవాలి. జాతకంలో దశాభుక్తులు బాగుంటే గోచారం కొంత ఇబ్బందికరంగా ఉన్న సమయం బాగానే ఉంటుంది. అదే జాతకంలోనూ బాగోకపోవటం, అట్లాగే గోచారమును బాగోకపోతే అప్పుడు ఇబ్బందులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. జాతకంలో బాగుండనప్పుడు గోచారం బాగున్నప్పుడు ఉంటే కనుక అప్పుడు మళ్ళీ మిశ్రమంగా ఫలితాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి గోచారం అనేది ఒక ఎత్తు అయితే అది జాతకానికి సమన్వయం చేసుకుని ఫలితం తెలుసుకోవడం అనేది ఇంకొక ఎత్తు. కాబట్టి గోచారంలో శుభ అశుభాలు రెండు ఉన్నప్పటికీ అవి జన్మ జాతకానికి సమన్వయం చేసుకుని తెలుసుకుంటే కనుక సరైనటువంటి నిర్దిష్టమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ద్వాదశ రాశుల యొక్క ఫలితాల్లో ముందుగా మేషరాశిది తెలుసుకుందాం. 2026 సంవత్సరంలో మేషరాశి వారికి 25% అనుకూలత, 75% ప్రతికూలత ఉన్నది. గురు సంచారం సింహరాశిలో ఉన్నప్పుడు, అట్లాగే రాహు సంచారం కుంభరాశిలో ఉన్నది, రెండు కూడా అనుకూలంగా ఉంటూ ఉన్నాయండి. వీరికి గమనిస్తే కనుక గురు సంచారం రీత్యా జూన్ 1వ తారీఖు వరకు కూడా మిథునంలో గురుడు సంచరించేటప్పుడు వృత్తిలోను పనుల్లోనూ తరచూ ఆటంకాలు ఎదురవుతూ ఉండటం, అనుకున్న పనుల్లో బాగా ఆలస్యాలు, అనుకున్నటువంటి లక్ష్యాలు సరిగ్గా సాధించలేకపోవటం అవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. పనులు బాగా మందగమనంతో నడుస్తూ ఉంటాయి. జూన్ 2వ తారీఖు నుంచి అక్టోబర్ ఎండింగ్ వరకును కూడా గురుడు కర్కాటక రాశిలో సంచారం వల్ల పని ఒత్తిడి బాగా పెరుగుతూ ఉంటుంది. తరచూ చికాకులు బాగా పెరుగుతూ ఉండటం, ఇంట్లో సరిగ్గా పనులు ఏవి కూడా ముందడుగు వేయలేకపోవటం, కుటుంబ సమస్యలు పెరగటం అనేది కూడా ఉంటుంది. అక్టోబర్ 31 నుంచి గురుడు సింహరాశిలో సంచారం వల్ల కుటుంబ సౌఖ్యం ఉన్నది. అన్ని పనులు కూడా సునాయాసంగా పూర్తవుతూ ఉంటాయి. పంచమంలో గురు సంచారం వల్ల ఉద్యోగ వ్యాపారాదుల్లో కూడా కార్యానుకూలత బాగా ఉంటూ ఉంటుంది. శని సంచారం వల్ల సంవత్సరం అంతా కూడా తరచూ ప్రతికూలతలు, అలాగే వ్యర్థ చింతనలు బాగా పెరుగుతూ ఉండటం, ఆర్థికంగాను కూడా కొంత ఖర్చులు బాగా పెరగటం అనేది గమనించవచ్చు. లాభంలో రాహు సంచారం వల్ల సంవత్సరం అంతాను కూడా శుభాదులు కలుగుతూ ఉంటాయి. అట్లాగే వ్యాపారంలో మంచి లబ్ధి కలుగుతూ ఉంటుంది. విదేశీ ప్రయత్నాలు, ఉన్నత ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు అన్నింటిలోనూ కూడా కార్యానుకూలత కలుగుతుంది. కేతు సంచారం పంచమంలో ఉండటం చేత సంతానంతో తరచూ కొంత అభిప్రాయ భేదాలు కలుగుతూ ఉండటం, అట్లాగే వారి యొక్క విద్య ఉద్యోగ విషయాదుల్లో కూడా కొంత అభిప్రాయ భేదాలు, ఆటంకాలు, పనుల ఆలస్యం అనేది ఉంటూ ఉంటుంది. అన్నీ సమన్వయం చేసుకుంటే కనుక విద్య, ఉద్యోగ, వైద్య, వ్యాపార సంబంధ అన్ని కార్యక్రమాల్లోనూ కూడా ఈ మేషరాశి వారు బహు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. సంవత్సరం అంతాను కూడా అనుకూలత కొరకు వీరు గురువుకి, శనివుకి, కేతువుకి దానాలు ఇవ్వటం, అట్లాగే వారి యొక్క శ్లోకాన్ని పఠించటం, నిత్యం విష్ణు ఆరాధన చేయటం వల్ల మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం 75% అనుకూలత, 25% ప్రతికూలత కనిపిస్తున్నది. గోచారంలో గురువు, శని, రాహువు మూడు గ్రహాల యొక్క సంచారం కూడా చాలా అనుకూలంగా ఉన్నదండి. గురుబలం రీత్యా చూస్తే కనుక జూన్ 1 వరకు కూడా సిరి సంపదలు బాగా పెరుగుతూ ఉండటం, కుటుంబంలో మంచిగా ఆర్థిక అభివృద్ధి, అనుకున్న పనులన్నీ కూడా సునాయాసంగా పూర్తవుతూ ఉండటం అనేది జరుగుతుంది. జూన్ 2వ తారీఖు నుంచి గురుడు కర్కాటక రాశిలో సంచరించే సమయంలో ఉద్యోగంలో చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉండటం, అభిప్రాయ భేదాలు వస్తూ ఉండటం, పై అధికారులతో కొంత విభేదాల వల్ల సమస్యలు రావటం అనేది గమనిస్తారు. అక్టోబర్ 31వ తారీఖు నుండి సింహరాశిలో గురు సంచారం వల్ల తరచూ స్వల్ప చికాకులు ఉంటూ ఉండటం, కుటుంబంలో ఒత్తిడి బాగా పెరగడం అనేది జరుగుతుంది. శని సంవత్సరం అంతా కూడా లాభంలో సంచరించడం వల్ల ధనయోగం బాగా ఉన్నది. వ్యాపార లబ్ధి, ఉద్యోగ వ్యాపారాదుల్లో మంచి ఆర్థిక వృద్ధిని చూస్తారు. అనుకున్న పనులన్నింటిలోనూ కూడా కార్యానుకూలత కూడా బాగా కనిపిస్తున్నది. రాహు దశమంలో సంచారం వల్ల సంతోషం, సౌఖ్యం కలుగుతూ ఉంటుంది. కేతు సంచారం చతుర్థంలో ఉండడం చేత కుటుంబంలో కలహాలు, విఘ్నాలు కూడా ఎదురవుతూ ఉంటాయి. మొత్తం మీద మనం సమన్వయం చేసి చూస్తే కనుక కేతు సంచారం మినహా మీతో మూడు గ్రహాల యొక్క సంచారం వీరికి అనుకూలంగా ఉంటున్నది. ఉద్యోగ వ్యాపార విషయాలు, అట్లాగే నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాల్లోనూ కూడా చాలా కార్యానుకూలత కనిపిస్తున్నది. ఆర్థికంగా గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం మంచి లాభాలు చూస్తూ ఉంటారు. స్థానచలనం అనుకూలంగా ఉన్నది. విదేశీ ప్రయత్నాలు, అలాగే ఉన్నత విద్యా వ్యాపార ప్రయత్నాల్లోనూ కూడా మంచి కార్యానుకూలత కలుగుతుందండి. సంవత్సరం అంతాను కూడా అనుకూలత కోసం కేతువుకి దానం ఇవ్వండి. అట్లాగే కేతువు యొక్క శ్లోకాన్ని పఠనం చేయండి. గణపతి, శివ ఆరాధన కూడా చేయటం వల్ల నిర్విఘ్నంగా పనులన్నీ సాఫీగా సాగుతూ ఉంటాయి.
తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ సంవత్సరం 75% శుభాలు, 25% స్వల్ప సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. గురుబలం బాగా అనుకూలంగా ఉండటం చేత జూన్ 1వ తారీఖు మనకు బాగా ఖర్చులు పెరుగుతూ ఉన్నప్పటికీ జూన్ 2వ తారీఖు నుంచి కర్కాటక రాశిలో గురుడు సంచరించే సమయంలో వ్యాపారంలో బాగా లాభాలు పెరుగుతూ ఉండటం, అనుకున్న పనులన్నీ కూడా చాలా వేగవంతంగా పూర్తవుతూ ఉండటం, నిరాటంకంగా పనులన్నింటిలోనూ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోగలటం అనేది గమనిస్తారు. అక్టోబర్ 31వ తారీఖు నుండి గురుడు సింహరాశిలో సంచరించేటప్పుడు స్థానచలనానికి బాగా అనుకూలతలు కనిపిస్తున్నాయి. అలాగే స్థాన హాని జరిగే పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. అధికారులతో సరిగ్గా లేకపోతే కనుక కొంత ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. దశమంలో శని సంచారం వల్ల ఉద్యోగంలో మంచి లాభాలు చూస్తూ ఉంటారు. అట్లాగే అధిక ఖర్చులు కూడా బాగా పెరుగుతూ ఉంటాయి. భాగ్యంలో రాహు సంచారం వల్ల కొంత ఆర్థికంగా నష్టపోవటం, అదే రీతిగా పనుల్లో తరచూ విఘ్నాలు కూడా ఎదురవుతూ ఉంటాయి. కేతు సంచారం అనుకూలత చేత కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. వ్యాపారంలో మంచి లాభాలు చూస్తూ ఉంటారు. సమన్వయం చేసి చూస్తే కనుక ఉద్యోగంలో మంచి పదోన్నతులు ఉన్నప్పటికీ ఆర్థికంగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. వ్యాపారంలో స్వల్ప చికాకులు ఎదురవుతూ ఉంటాయి. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాల్లో మధ్యస్థ అనుకూలత కనిపిస్తూ ఉన్నది. అయినప్పటికీ శ్రమ చేసినట్లయితే శ్రమకు తగినటువంటి ప్రతిఫలం లభిస్తుంది. స్థిరాస్తి కొనుగోలు, కోర్టు వ్యవహార అంశాదుల్లో కార్యానుకూలత బాగా కనిపిస్తున్నది. విదేశీ ప్రయత్నాల్లో కూడా మంచి లాభాలు చూస్తూ ఉంటారు. ఉద్యోగ వ్యాపార రీత్యా చేసే ప్రయత్నాల్లో కూడా మంచి సత్ఫలితాలు అందుకుంటూ ఉంటారు. సంవత్సరం అంతాను కూడా అనుకూలత కొరకు గురువుకి శనికి దానం ఇవ్వటం, వారి శ్లోకాన్ని పఠించడం, అట్లాగే నిత్యం శివారాధన చేయటం వల్ల మంచి సత్ఫలితాలు కలుగుతాయి. తదుపరి కర్కాటక రాశి. ఈ సంవత్సరం ద్వాదశ రాశుల్లోకి కూడా చూస్తే కర్కాటక రాశి వారికే ప్రతికూలతలు బాగా ఎక్కువగా కనిపిస్తున్నాయండి. 15% అనుకూలత, 85% ప్రతికూలత ఉన్నది. గురుబలం ఏమాత్రం లేదు ఈ సంవత్సరం. ఒక్క ఆఖరణ సింహంలో గురు సంచరించే సమయం తప్ప మిగతా సమయాల్లో వ్యయము, జన్మంలో గురు సంచారం చాలా ప్రతిబంధకాలను సూచిస్తూ ఉన్నది. అట్లాగే భాగ్యంలో శని సంచారం, అష్టమంలో రాహు, ద్వితీయంలో కేతు సంచారం కూడా చాలా ప్రతికూలంగా ఉంటూ ఉన్నాయి. తరచూ ఒక నిలకడ లేనటువంటి స్వభావం ఉండటం, ఉద్యోగంలో అయినా వ్యాపారంలో అయినా ఒక స్థిర నిర్ణయం తీసుకోలేకపోవటం, ఏదో ఒక ఆటంక రూపంలో ఇబ్బందులు పడుతూ ఉండటం, ఇది ఈ రంగం నుంచి ఆ రంగంకి మారదామా లేదా ఇంకో కొత్త ఉద్యోగ ప్రయత్నం చేద్దామా అనే వ్యర్థ ప్రయాసాలు బాగా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కర్కాటకంలో జన్మంలో గురుడు సంచరించేటప్పుడు ఆర్థికంగా బాగా నష్టపోతూ ఉండటం, తరచూ కుటుంబంలో వివాదాలు, ఎదుటి వ్యక్తితో ఒక నిశ్చిత అభిప్రాయానికి ఏ విషయంలోనూ రాలేకపోవటం అనేది జరుగుతుంది. సంవత్సర అంత్యంలో నవంబర్ డిసెంబర్ మాసాల్లో మటుకు సింహరాశిలో గురుడు అతిచారం చేత సంచారం వల్ల కొంత ప్రశాంతత, ఆర్థికంగా కొంత నిలుపుకునే పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. శని సంచారం సంవత్సరం అంతా భాగ్యంలో ఉండటం వల్ల ప్రతి పనిలోనూ కూడా విఘ్నాలు ఎదురవుతూ ఉండటం, చికాకులు కలుగుతూ ఉండటం, పెద్దలతో తరచూ అభిప్రాయ భేదాలు, వివాదాలు కలుగుతూ ఉండటం అనేది జరుగుతుంది. స్థిరాస్తి విషయంలో కూడా ఒక స్థిర నిర్ణయం తీసుకోలేరు. అష్టమంలో రాహు సంచారం వల్ల ఆరోగ్య విషయంలో బహు జాగ్రత్తలు పాటిస్తూ ఉండాలండి. అట్లాగే ద్వితీయంలో కేతు సంచారం వల్ల వ్యర్థ ఖర్చులు బాగా పెరుగుతూ ఉండడం, కలహాలు కూడా బాగా పెరుగుతూ ఉంటాయి. సమన్వయం చేస్తే కనుక ఉద్యోగ వ్యాపార పరంగా అయినా, నూతన ప్రయత్నాల్లో అయినా, ఆరోగ్య విషయంగా, స్థిరాస్తి, కోర్టు వ్యవహారాల్లోనైనా అన్నిట్లోనూ కూడా ఎక్కువగా ప్రతిబంధకాలే కనిపిస్తున్నాయి. విద్యార్థులకు కూడా కొంత స్థిరంగా బుద్ధిని నిలపలేకపోవడం, సరిగ్గా చదవలేకపోవడం, నెమరేసుకోలేకపోవడం అనేది గమనించవచ్చు. వ్యాపార ప్రయత్నాదుల్లో, విదేశీ ప్రయత్నాదుల్లో కూడా తరచూ ఆటంకాలు, పనులు ఆలస్యం అవుతూ ఉండటం, ఓ పట్టాన ఎవరూ కూడా సహకరించకపోవటం అనేది చూస్తారు. నాలుగు గ్రహాలు కూడా ప్రతికూలంగా ఉండటం చేత గురు శని రాహుకేతువులకు దానాలు ఇవ్వండి. అట్లాగే ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి స్తోత్ర పారాయణ, శ్రీరామ స్తోత్ర పారాయణ చేయటం వల్ల మంచి సత్ఫలితాలు పొందగలుగుతారు. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ఈ సంవత్సరం 25% అనుకూలత, 75% ప్రతికూలత కనిపిస్తూ ఉన్నది. ఒక లాభంలో సంచరించేటటువంటి గురు సంచారం మాత్రమే అనుకూలంగా ఉంటూ ఉన్నది. జూన్ 1వ తారీఖు వరకు కూడా మిథున రాశిలో గురు సంచార సమయంలో ఉన్నత విద్యా ప్రయత్నాలు సఫలీకృతం అవటం, ఉద్యోగంలో చక్కగా పదోన్నతులు లభించడం, ఆర్థికంగా మంచి పుష్టి లభించడం, ఇంక్రిమెంట్స్ రావటం, స్థానచలనం అనుకూలంగా ఉండటం, వివాహాది ప్రయత్నాల్లో అనుకూలత అన్నీ కూడా ఉంటూ ఉంటాయి. జూన్ 2వ తారీఖు నుంచి కూడా స్థానచలనం వల్ల కొంత ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, వ్యయంలో గురు సంచారం వల్ల వ్యర్థ ఖర్చులు బాగా పెరుగుతూ ఉండటం, ఊహించినటువంటి మార్పులు కూడా చోటు చేసుకుంటూ ఉంటాయి ఉద్యోగ వ్యాపారాదుల్లో. ఆఖరి 2 మాసాల్లో జన్మంలో గురు సంచారం వల్ల ఆర్థికంగా నష్టాలు, భయాందోళన, ఆవేదన బాగా పెరుగుతూ ఉంటాయి. సంవత్సరం అంతా కూడా అష్టమంలో శని సంచారం వల్ల కుటుంబానికి దూరంగా నివాసాలు ఉండవలసి రావటం, ఉద్యోగ వ్యాపార రీత్యా సమస్యలు పెరగటం, వృత్తిలో సమస్యల వల్ల స్థానచలనం తరచూ కలుగుతూ ఉండటం అనేది జరుగుతుంది. రాహు సప్తమంలో సంచారం వల్ల ఆర్థికంగా నష్టపోతూ ఉండటం, వ్యాపారంలో కొంత ఇబ్బందులు, వ్యర్థ ప్రయాణాల మూలకంగా ఖర్చులు బాగా పెరుగుతూ ఉండటం, శారీరక అలసట, అనారోగ్యానికి గురవుతూ ఉండటం. జన్మంలో కేతు సంచారం మూలకంగా తరచూ కలహాలు, వ్యర్థ చింతనలు కూడా పెరుగుతూ ఉంటాయి. అయిపోయిన దాని గురించే బాగా బాధపడుతూ ఉండటం, చింతిస్తూ ఉండటం, కొత్తగా ప్రారంభించే పని గురించి కూడా ఆలోచన ఎక్కువ, దాని ఆచరణ తక్కువగా ఉండటం, దానివల్ల కొంత నష్టపోవటం అనేది జరుగుతుంది. ఉద్యోగ వ్యాపార విషయాల్లో బహు జాగ్రత్తగా ప్రవర్తిస్తూ ఉండాలి. విద్యార్థులకి సంవత్సరంలో ప్రథమార్థం అనుకూలంగా ఉన్నది, ద్వితీయార్థంలో ప్రతిబంధకాలు ఎక్కువగా ఉంటూ ఉన్నాయి. అధికంగా శ్రమించాల్సినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. విదేశీ ప్రయత్నాలు, ఉన్నత విద్య, వ్యాపార సంబంధిత ప్రయత్నాల్లో కొంత అవరోధాలు బాగా ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. అధిక శ్రమ బాగా అవసరం. స్థానచలనం వలన కొంత అనుకూలత, కొంత ప్రతికూలత కలుగుతూ ఉన్నది. సంవత్సరం అంతాను కూడా కార్యానుకూలత కొరకు శని రాహుకేతువులకి దానాలు ఇవ్వండి. అట్లాగే శివ దుర్గాదేవి యొక్క ఆరాధన చేయటం వల్ల మంచి సత్ఫలితాలు కలుగుతాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈ సంవత్సరం 50% అనుకూలత, 50% ప్రతికూలత ఉన్నది. అంటే మిశ్రమ ఫలితాలు సూచిస్తూ ఉన్నాం. గురుబలం ఇక్కడ జూన్ 1వ తారీఖు వరకు కూడా దశమంలో గురు సంచారం వల్ల స్థాన మార్పులు, ఆర్థికంగా ఇబ్బందులు కలుగుతూ ఉండటం, ఆరోగ్యంలో సమస్యలు ఎదురవుతూ ఉండటం, అట్లాగే ఉద్యోగ వ్యాపారాదుల్లో అధికారుల వల్ల సమస్యలు, మీరు సరిగ్గా సమయపాలన క్రమశిక్షణ లేకుండా పనిచేస్తూ ఉండటం వల్ల ఇతరులందరూ కూడా చులకనగా చూస్తూ ఉండటం, ఉద్యోగంలో ఊహించినటువంటి మార్పుల వల్ల కొన్ని ప్రతిబంధకాలు ఏర్పడటం, ఆర్థికంగా కూడా వ్యర్థ ఖర్చులు ఎక్కువగా అవుతూ ఉండటం అనేది జరుగుతుంది.
జూన్ 2వ తారీఖు నుంచి అక్టోబర్ 31 వరకును కూడా లాభంలో గురు సంచారం వల్ల ఉన్నత విద్యా ప్రయత్నాలకి శ్రీకారం చుడతారు. అవి బాగా అనుకూలిస్తాయి. విదేశీ ప్రయత్నాలు మంచి లాభదాయకంగా ఉంటూ ఉంటాయి. వ్యాపార ఉద్యోగ ప్రయత్నాల్లో కూడా కార్యానుకూలత కనిపిస్తున్నది. ఉన్నత పదవీ యోగం, అధికార యోగం కూడా బాగున్నది. మంచి ధనయోగం, ఆర్థికంగా ఉద్యోగ వ్యాపారాదుల్లో మంచి స్థిరత్వాన్ని పొందుతూ ఉంటారు. భవిష్యత్తుకై మంచి ప్రణాళికలు వేస్తూ ఉంటారు. ఆఖరి 2 నెలలు కూడా వ్యయంలో ఉన్నటువంటి గురు సంచారం వల్ల ఉద్యోగంలో ఊహించినటువంటి కొన్ని ప్రతిబంధకాలు ఏర్పడుతూ ఉండటం, అనుకోకుండా బాగా ఖర్చు చేయవలసి రావటం, సంతానం యొక్క విద్యాపరంగా అయినా కానివ్వండి, ఆరోగ్యపరంగా అయినా కానివ్వండి, ఖర్చులు బాగా పెరుగుతూ ఉంటాయి. గ్రహబలం చూస్తే కనుక శని సంచారం మీకు సప్తమంలో ఉన్నది. తరచూ వ్యర్థ ప్రయాణాలు, అట్లాగే వ్యర్థ ఖర్చులు కూడా బాగా పెరుగుతూ ఉంటాయి. ఎదుటి వారితో మనస్పర్ధలు కూడా బాగా పెరుగుతూ ఉంటాయి. తోటి వారితో చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. మాట విషయంలో బహు జాగ్రత్తలు పాటిస్తూ ఉండాలి. మిత భాషణ, అట్లాగే మీ యొక్క పరిధి ఎరిగి మాట్లాడడం అనేది కూడా బాగా ముఖ్యం. షష్టంలో రాహు సంచారం వల్ల శత్రుబాధలు అన్నీ కూడా తగ్గుతూ ఉంటాయి. రుణరోగ సమస్యల నుంచి కూడా నెమ్మదిగా బయటపడుతూ ఉంటారు. వ్యయంలో కేతు సంచారం వల్ల ఊహించినటువంటి ఖర్చులు, అనారోగ్య సమస్యలు పెరుగుతూ ఉంటాయి. ఆర్థికంగా కూడా ఎన్ని లాభాలు వచ్చినా అదే రీతిగా ఖర్చులు కూడా ఉండటం వల్ల ఇబ్బందులు పడుతూ ఉంటారు. మొత్తం మీద ఉద్యోగ వ్యాపారాది విషయంలో కొంత లాభాలు, కొంత నష్టాలు కలుగుతూ ఉంటాయి. ఇతరుల యొక్క విషయంలో జోక్యం చేసుకోకుండా మీ యొక్క స్వవిషయంలో జాగ్రత్తలు పాటించినట్లయితే ఇతరుల వల్ల ప్రతిబంధకాలు లేకుండా పనుల్లో ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటారు. ఆర్థికంగా కూడా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. తరచూ వ్యర్థ ఖర్చుల వల్ల నష్టపోయే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. రుణరోగ శత్రు బాధల నుంచి బయటపడుతూ ఉంటారు. స్థిరాస్తి కొనుగోలు, కోర్టు వ్యవహార అంశాల్లో కార్యానుకూలత కనిపిస్తున్నది. సంవత్సరం అంతా అనుకూలత కొరకు గురు శని కేతువులకి దానం ఇవ్వండి. శివకేశవుల యొక్క ఆరాధన ప్రతినిత్యం చేయండి. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఈ సంవత్సరం 75% శుభాలు, 25% స్వల్ప ప్రతికూలత కనిపిస్తున్నది. వీరికి గురువు, శని, కేతువు 3 గ్రహాలు బాగా అనుకూలిస్తూ ఉన్నాయండి. సంవత్సర ప్రారంభం నుంచి కూడా భాగ్యంలో గురు సంచారం వల్ల ఉద్యోగంలో మంచి అభివృద్ధి, కీర్తి, పేరు ప్రతిష్టలు పెరగటం, సంతానాభివృద్ధి, అలాగే వివాహ సంతాన ప్రయత్నాలు ఉన్న వారి కార్యానుకూలత, ధనప్రాప్తి, పై అధికారుల నుంచి బాగా కలిసి రావటం, ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ రావటం, స్థిరాస్తి విషయం, పిత్రార్జిత విషయంలో కూడా మంచి లాభాలు కలగటం అనేది జరుగుతుంది. పిత్రార్జిత విషయంలో ఉన్న సమస్యలు కూడా పరిష్కరింపబడతాయి. జూన్ 2వ తారీఖు నుంచి దశమంలో ఉన్నటువంటి గురు సంచారం వల్ల వృత్తిలో కొన్ని మార్పులు, సమస్యలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఆఖరి 2 నెలల్లో సింహంలో ఉన్న గురు సంచార సమయంలో వ్యాపారంలో మంచి లాభాలు, శుభాలు కలుగుతూ ఉంటాయి. శని సంచారం సంవత్సరం అంతాను కూడా షష్టంలో ఉండడం చేత శత్రుబాధలన్నిటి నుంచి కూడా మీకు మంచి ఉపశమనం కలుగుతుంది. ప్రతిబంధకాలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. ప్రతి విషయంలోనూ కూడా కార్యానుకూలతే బాగా పెరుగుతూ ఉంటుంది. ఆరోగ్యం బాగా సహకరిస్తుంది. వృత్తిలో మంచి లాభాలు ఉంటూ ఉంటాయి. ఆరోగ్యపరంగా కూడా బాగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. రాహు సంచారం పంచమంలో ఉండడం చేత సంతాన విషయంలో మటుకు కొంత అభిప్రాయ భేదాలు ఉండటం, వారి యొక్క విద్యా ఉద్యోగ విషయాల్లో వల్ల కొంత వివాదాలు జరగటం, సంతాన రీత్యా ఖర్చులు బాగా పెరగటం, వారి వల్ల పనుల్లో తరచూ ఆలస్యాలు అవుతూ ఉండటం, పని మీద వృత్తి మీద సరిగ్గా ధ్యాస పెట్టలేకపోవడం అనేది జరుగుతుంది. కేతువు లాభంలో సంచారం చేత ఆర్థికంగా మంచి లాభాలు ఉంటూ ఉంటాయి. వృత్తిలో కూడా బాగా రాణింపు చూస్తూ ఉంటారు. మొత్తం మీద గురుబలం, శని బలం, అట్లాగే కేతువు కూడా బలంగా ఉండడం చేత చాలా మటుకు పనులన్నింటిలోనూ కూడా ఏమాత్రం ఇబ్బంది లేకుండా ముందుకు సాగుతారు. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాల్లో కూడా కార్యానుకూలత కనిపిస్తున్నది. ఉన్నత విద్యా ప్రయత్నాలు, విదేశీ ప్రయత్నాల్లో కూడా మంచి కార్యానుకూలత ఉన్నది. లాభంలో కేతు సంచారం వల్ల విదేశీలో స్థిర నివాస ప్రయత్నాల్లో కూడా మంచి అనుకూలత చూస్తారు. గురు సంచారం రీత్యా దైవానుకూలత ఉండటం చేత ఏవైనా చిన్న చిన్న ప్రతిబంధకాలు వచ్చినా కూడా వాటిని బుద్ధిబలం చేత అధిగమిస్తూ ఉంటారు. సంవత్సరం అంతా అనుకూలత కొరకు రాహువుకి గ్రహదానం ఇవ్వండి. అట్లాగే దుర్గా విష్ణువు యొక్క ఆరాధన ప్రతినిత్యం చేస్తూ ఉండండి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం కేతువు అనుకూలంగా సంచరిస్తూ ఉన్నారు. అట్లాగే గురువు కొంత మధ్యస్థంగా అనుకూలిస్తూ ఉన్నారు. కాబట్టి అనుకూలత 50%, ప్రతికూలత 50% ఉన్నదంటే మిశ్రమ ఫలితాలు అన్నీ కూడా 50-50గా ఉన్నాయండి ఈ రాశి వారికి. సంవత్సరాది నుండి జూన్ 1వ తారీఖు వరకు కూడా అష్టమంలో గురు సంచారం వల్ల తరచూ ఆరోగ్యంలో సమస్యలు వస్తూ ఉండటం, సరిగ్గా డయాగ్నోసిస్ అవ్వకపోవడం, ఎన్ని టెస్టులు చేయించుకున్నా టెస్టులకి బాగా ఖర్చు అయిపోతూ ఉండటం, ఏ మెడిసిన్ ఓ పట్టాన పనిచేయకపోవటం, అసలు వ్యాధి ఏంటో డాక్టర్ కూడా కనిపెట్టలేకపోవడం, ఇటువంటి పరిస్థితులు ఉంటాయి. వృత్తిలో కూడా తరచూ సమస్యలు వస్తూ ఉండటం, ఆటంకాలు వస్తూ ఉండటం, ప్రశాంతత లోపించడం, ఆరోగ్యం సమస్య వల్ల, వృత్తిలో ఉన్నటువంటి ఇబ్బందుల వల్ల కుటుంబంలో సరిగ్గా ప్రశాంత చిత్తంతో ఏది వ్యవహరించలేకపోవడం కూడా జరుగుతుంది. జూన్ 2వ తారీఖు నుంచి కూడా ఇక్కడ కర్కాటక రాశిలో ఉన్నటువంటి గురు సంచారం భాగ్యంలో సంచరించడం చేత సకల కార్యానుకూలత కూడా కలుగుతూ ఉంటుంది. అన్ని పనులు కూడా నెమ్మదిగా చక్కబడుతూ ఉంటాయి. అన్నిట్లోనూ కూడా కార్యానుకూలత కూడా బాగా చూస్తూ ఉంటారు. ఇతరుల యొక్క సహకారం కూడా లభిస్తూ ఉంటుంది. పెద్దల యొక్క సహకారం, అట్లాగే వారి వల్ల ఆర్థికంగా మానసికంగా కూడా మంచి సపోర్ట్ ఉండటం వల్ల పనులన్నీ విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. సింహరాశిలో గురు సంచార సమయంలో స్థానచలన సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. అవి కొంత ప్రతికూలంగా ఉండే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. శని సంవత్సరం అంతాను కూడా పంచమంలో సంచారం వల్ల సంతానపరంగా సమస్యలు, సంతాన ప్రయత్నాలు బాగా ఆలస్యం అవుతూ ఉండటం, అట్లాగే సంతానం యొక్క విద్య పరంగా అధికంగా ఖర్చు చేయవలసి రావటం, ఆర్థికంగా కూడా కొంత నష్టపోవలసి రావటం, సరైనటువంటి ఆలోచన విధానం, మంచి ప్లానింగ్ అనేది లేకపోవటం వల్ల వివాదాలు పెరగటం, అట్లాగే ఖర్చులు పెరగటం అనేది జరుగుతుంది. రాహు సంవత్సరం అంతా చతుర్థంలో సంచరించడం వల్ల గృహంలో ప్రతికూలతలు బాగా పెరుగుతూ ఉంటాయి. తోటివారి మధ్య స్పర్ధలు బాగా పెరుగుతూ ఉంటాయి. ఎవరి మధ్య కూడా సరైనటువంటి సమన్వయం ఉండదండి. కేతు సంవత్సరం అంతాను కూడా ఇక్కడ దశమంలో సంచరించడం వల్ల మంచి సౌఖ్యం, వృత్తిలో మంచి రాణింపు లభిస్తూ ఉంటుంది. తోటివారి సహకారం లభిస్తుంది. ఉద్యోగ వ్యాపార విషయాల్లో కార్యానుకూలత ఉంటూ ఉన్నది. అయితే ఆరోగ్య విషయంగా సంతానం యొక్క విద్యాపరమైనటువంటి విషయాల్లో బహు జాగ్రత్తలు పాటిస్తూ ఉండాలి. అట్లాగే విద్యార్థులకు కూడా గురుబలం మధ్యస్థంగా ఉండడం చేత కొంత శ్రమ చేస్తే కనుక మంచి సత్ఫలితాలు చూస్తూ ఉంటారు. విదేశీ ప్రయత్నాలు, ఉన్నత విద్యా ప్రయత్నాల్లో కార్యానుకూలత కనిపిస్తూ ఉన్నది.
సంవత్సరం అంతాను కూడా కార్యానుకూలత కొరకు గురు శని రాహువులకు దానం ఇవ్వండి. విష్ణు శివ ఆరాధన ప్రతినిత్యం చేయడం వల్ల మంచి సత్ఫలితాలు కలుగుతాయి. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈ సంవత్సరం 50% ప్రతికూలత, 50% అనుకూలత కనిపిస్తున్నది. ముఖ్యంగా గురు రాహువులు అనుకూలంగా ఉంటూ ఉన్నారు, శనికేతువులు ప్రతికూలంగా ఉన్నారండి. గురుబలం చేత సంవత్సరాదిలో సప్తమంలో గురు సంచారం వల్ల కుటుంబ సౌఖ్యం, వృత్తిలో మంచి రాణింపు, అనుకున్న పనులన్నీ కూడా సునాయాసంగా పూర్తవుతూ ఉండటం, అందరి యొక్క సహకారం మీకు బాగా లభించడం అనేది జరుగుతుంది. స్థిరాస్తి కొనుగోలు, కోర్టు వ్యవహారాదులు అన్నింటిలోనూ కూడా మంచి సానుకూలత కనిపిస్తున్నది. భాగస్వామ్య వ్యాపారం, పార్ట్నర్షిప్గా వ్యాపారం చేసేవారు కూడా మంచి లాభాలు చూస్తూ ఉంటారు. ద్వితీయార్థంలో జూన్ 2వ తారీఖు నుంచి కూడా అష్టమంలో ఉన్నటువంటి గురు సంచారం వల్ల ఆరోగ్య సమస్యలు పెరగటం, ప్రతి చిన్న పనికి కూడా అధికంగా శ్రమించవలసి రావటం, అయినప్పటికీ ఆశించినటువంటి లాభాలు లేకపోవటం అనేది జరుగుతుంది. అక్టోబర్ 31 నుండి ఆఖరి 2 నెలలు కూడా ఇక్కడ భాగ్యంలో ఉన్నటువంటి గురు సంచారం వల్ల కార్యానుకూలత మళ్ళీ కలుగుతుంది. ఉద్యోగ వ్యాపారాది విషయాలు అన్నీ కూడా బాగుంటాయి. విద్యార్థులకి గురుబలం చాలా మటుకు అనుకూలంగానే ఉండటం చేత మంచి ప్రతిభతో రాణిస్తారు. శని సంచారం సంవత్సరం అంతాను కూడా చతుర్థంలో ఉంటూ ఉన్నది. దానివల్ల బహువిధ కష్టాలు ఏర్పడుతూ ఉండటం, అట్లాగే కుటుంబానికి దూరంగా నివసించవలసి రావటం, వృత్తిరీత్యా కానివ్వండి లేదా విద్యాపరంగా కానివ్వండి, ఇతర ప్రదేశాల్లో ఉండి పనిచేయటం, చదువుకోవటం, దానివల్ల కొంత హోమ్ సిక్గా ఫీల్ అవుతూ ఉండటం, ఆరోగ్యం కూడా కొంత దెబ్బతింటం, అకాల భోజనం వల్ల కొంత అరుగుదల సమస్యలు రావటం అనేది కూడా జరగవచ్చు. రాహు సంచారం తృతీయంలో ఉండటం చేత వ్యాపారంలో మంచి లాభాలు చూస్తూ ఉంటారు. కుటుంబ సౌఖ్యం ఉన్నది. కుటుంబంలో వ్యక్తులందరూ కూడా వారి వారి విధుల్లో రాణిస్తూ ఉండటం మీకు ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. కేతు సంచారం భాగ్యంలో ఉండటం చేత ఖర్చులు బాగా పెరుగుతూ ఉంటాయి. పనుల్లో కొంత ఆలస్యం కూడా జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా గమనిస్తే విద్యార్థులకి ఈ సంవత్సరం అంతా కూడా కార్యానుకూలత బాగా ఉన్నది. ఉద్యోగ వ్యాపార విషయాల్లో కూడా కార్యానుకూలత బాగా ఉన్నది. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. అట్లాగే పితృార్జితం విషయంలో, స్థానచలన విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఈ అష్టమంలో గురు సంచార కాలంలో మటుకు అధికంగా శ్రమించవలసి ఉంటుంది. నిరుత్సాహపడకుండా ఉండాలి. సంవత్సరం అంతాను కూడా కార్యానుకూలత కొరకు శనికేతువులకి దానం ఇవ్వండి. అట్లాగే ప్రతినిత్యం గణపతిని ఆరాధన చేయండి. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈ సంవత్సరం 50% అనుకూలత, 50% ప్రతికూలత కనిపిస్తున్నది. గురువు శని యొక్క సంచారం అనుకూలంగా ఉన్నదండి వీరికి. రాహుకేతుల యొక్క సంచారం ప్రతికూలంగా ఉన్నది. సంవత్సరాది నుండి కూడా ఇక్కడ షష్ఠంలో ఉన్నటువంటి గురు సంచారం వల్ల అనేక రకాల సమస్యలు, విఘ్నాలు ఎదురవుతూ ఉండడం, అట్లాగే మనస్తాపానికి గురవుతూ ఉండటం, నిరుత్సాహం లేదా ఈ పని మన వల్ల అవదేమో అనేటటువంటి ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగా తగ్గుతూ ఉండటం, లో సెల్ఫ్ ఎస్టీమ్తో ఇబ్బంది పడటం అనేది గమనిస్తారు.
జూన్ 2వ తారీఖు నుండి కూడా సప్తమంలో ఉన్నటువంటి గురు సంచారం వల్ల గృహ సౌఖ్యం, కుటుంబంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటూ ఉండటం, సకల కార్యానుకూలత, వివాహాది శుభ కార్యక్రమ ప్రయత్నాలన్నింటిలోనూ కూడా మంచి సత్ఫలితాలు రావటం, గృహంలో మంగళ కార్యక్రమాలు జరగటం, మంచి శుభాలు కలగటం, నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాల్లో కూడా కార్యానుకూలత బాగా కనిపిస్తున్నది. ఆఖరి 2 నెలల్లో సింహరాశిలో గురు సంచారం అప్పుడు ఆరోగ్య సమస్యలు బాగా ఉంటూ ఉంటాయి అష్టమంలో సంచారం వల్ల. అదేవిధంగా బహువిధ కష్టాలు కూడా ఏర్పడుతూ ఉండటం, బహువిధ విఘ్నాలు కూడా కలుగుతూ ఉండటం అనేది జరుగుతుంది. శని సంవత్సరం అంతాను కూడా తృతీయంలో సంచారం వల్ల సకల కార్యానుకూలత ఉన్నది. వ్యాపారంలో మంచి లాభాలు చూస్తూ ఉంటారు. స్పెక్యులేషన్ చాలా బాగుంటుంది. అట్లాగే తరచూ వృత్తిపరంగా ప్రయాణాలు చేస్తూ ఉండటం, అవన్నీ కూడా లాభదాయకంగా ఉంటూ ఉండటం, కొత్త కొత్త పరిచయాలు ఏర్పడటం, కొత్త కొత్త అవకాశాలు అందిపుచ్చుకోవడం అనేది జరుగుతుంది. ద్వితీయంలో రాహు సంచారంలో వ్యర్థ ఖర్చులు బాగా పెరుగుతూ ఉండటం, అట్లాగే తరచూ కుటుంబంలో వ్యక్తులతో వివాదాలు, ఉచిత సలహాలు ఇస్తూ ఉండటం, వారు అడగకుండానే వారికి ఏదో ఒకటి చెప్పి విసిగిస్తూ ఉండటం వల్ల కూడా సమస్యలు పెరగటం అనేది జరుగుతుంది. అష్టమంలో కేతు సంచారం వల్ల సంవత్సరం అంతాను కూడా ఆరోగ్య విషయంలో, అట్లాగే ఆరోగ్య సంబంధ ఖర్చుల విషయంలో బాగా జాగ్రత్తలు పాటిస్తూ ఉండాలి. వ్యర్థ ఖర్చులు కూడా బాగా ఎక్కువ అవుతూ ఉంటాయి సరైనటువంటి డయాగ్నోసిస్ అవ్వక. సంవత్సరం అంతా పరిశీలిస్తే కనుక గురుబలం ద్వితీయార్థంలో బాగా అనుకూలంగా ఉంటూ ఉన్నది. కాబట్టి విద్యార్థులకి ద్వితీయార్థం బాగుంటుంది. ప్రథమార్థంలో పరీక్షల సమయంలో కొంత అధికంగా శ్రమ చేయవలసి ఉంటుంది, దృష్టి పెట్టి. ఉద్యోగ వ్యాపార విషయాలు అన్నీ బాగుంటూ ఉంటాయి. స్వల్ప ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా వాటిని అధిగమిస్తూ ఉంటారు. విదేశీ ప్రయత్నాల్లో కార్యానుకూలత కనిపిస్తున్నది. స్థిరాస్తి కొనుగోలు, కోర్టు వ్యవహార అంశాదుల్లో కూడా మధ్యస్థ కార్యానుకూలత కనిపిస్తున్నది. సంవత్సరం అంతాను కూడా అనుకూలత కొరకు గురు రాహుకేతువులకి దానం ఇవ్వండి. దుర్గాదేవిని ప్రతినిత్యం ఆరాధన చేయండి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఈ సంవత్సరం 25% అనుకూలత, 75% ప్రతికూలత ఉన్నదండి. ఒక గురుబలం మినహా మీతో 3 గ్రహాల యొక్క సంచారం కూడా ప్రతికూలంగా ఉంటూ ఉన్నది. సంవత్సరాది నుండి జూన్ 1వ తారీఖు వరకును కూడా మిథునంలో పంచమంలో గురు సంచార సమయంలో ప్రతి పని కూడా చక్కగా అనుకున్న రీతిగా దాన్ని పూర్తి చేయగలగటం, అనుకున్న సమయంలో దాన్ని పూర్తి చేయగలగటం, అందరి యొక్క సహకారం లభించడం అనేది ఉంటుంది. అన్ని విధాలా కూడా విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ఉద్యోగ వ్యాపార విషయాదుల్లోనే కానివ్వండి, సంతాన విషయాదుల్లోనే కానివ్వండి, విద్యాపరంగానే కానివ్వండి, అన్ని విధాలా మంచి కీర్తి పేరు ప్రతిష్టలు సంపాదిస్తూ ఉండడం, ప్రతిభని చాటి చెప్పడం అనేది జరుగుతుంది. కర్కాటక రాశిలో గురు సంచార సమయంలో జూన్ 2 నుంచి అక్టోబర్ 31 వరకును కూడా షష్టంలో గురు సంచారం వల్ల శ్రమ బాగా ఎక్కువగా ఉంటూ ఉండడం, ప్రతిఫలం మటుకు ఒక మోస్తరుగానే ఉండటం, చికాకులు దానివల్ల బాగా పెరుగుతూ ఉండటం. అయితే రుణ సమస్యల నుంచి బయటపడగలుగుతూ ఉంటారు. ఆర్థికంగా కొంత పుష్టి బాగానే ఉంటుంది. కానీ ఈ ఉద్యోగ వ్యాపార సంబంధంగా లేదా అనుకున్నటువంటి లక్ష్యాల్ని సాధించే విధానంలో మటుకు కొంత ప్రతిబంధకాలు ఎక్కువ అవుతూ ఉంటాయి. అక్టోబర్ 31 నుండి సింహంలో గురు సంచార సమయంలో సప్తమంలో గురు సంచారం వల్ల గృహ సౌఖ్యం ఉన్నది. సంతాన అభివృద్ధిని కూడా చూస్తూ ఉంటారు. గృహంలో మంగళ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాల్లో కార్యానుకూలత ఉన్నది.
స్థానచలనానికి కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. శని సంచారం సంవత్సరం అంతా ద్వితీయంలో ఉండటం చేత ప్రతి పనిలోనూ కూడా కొంత నిరుత్సాహం ఉండటం, అధికంగా ఖర్చు చేయవలసి వస్తూ ఉండటం, అట్లాగే ఈ కాన్ఫిడెన్స్ బాగా తగ్గడం వల్ల ఏ పనిని కూడా పూర్తి చేయలేకపోవడం, ఇటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. జన్మంలో రాహు సంచారం వల్ల తరచూ స్థానచలనాలు కలుగుతూ ఉండటం, అలాగే అధిక చింతన, ప్రతి పనికి కూడా ఆలోచన బాగా ఎక్కువగా ఉంటూ ఉండడం, ఆచరణ తక్కువగా ఉంటూ ఉండటం, ఈ వ్యర్థ ఆలోచనల వల్ల సమయాన్ని వృధా చేయడం అనేది కూడా గమనిస్తారు. సప్తమంలో కేతు సంచారం వల్ల అనారోగ్య సమస్యలు బాగా ఉంటూ ఉంటాయి. లాభాలు కూడా గతంతో పోలిస్తే కొంత తగ్గే పరిస్థితి కనిపిస్తున్నది. కాబట్టి ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ప్లానింగ్ చేసుకోవాలి. ఈ సంవత్సరం ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఉద్యోగ వ్యాపార విషయాలు, విద్యా సంబంధమైన విషయాలన్నీ కూడా సంవత్సరం యొక్క ప్రథమార్థంలో చాలా అనుకూలంగా ఉంటూ ఉన్నాయి. ద్వితీయార్థంలో బహు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. దూరదృష్టితో ప్రణాళికలు వేసుకోవటం, వాటిని అవలంబించే ప్రయత్నం చేయటం అనేది జాగ్రత్తగా చేయాలి. సంవత్సరం అంతా కార్యానుకూలత కొరకు శని రాహు కేతువులకి దానం ఇవ్వండి. ప్రతినిత్యం కూడా శివుడికి, ఆంజనేయ స్వామికి ఆరాధన చేయడం వల్ల సత్ఫలితాలు కలుగుతాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఈ సంవత్సరం 50% అనుకూలత, 50% ప్రతికూలతలు ఉన్నాయండి. గురుబలం పరిశీలిస్తే కనుక వీరికి సంవత్సరాది నుండి చతుర్థంలో ఉన్నటువంటి గురు సంచారం వల్ల కొంత ప్రతిబంధకాలు ఎక్కువ అవుతూ ఉండటం, బంధువైరం బాగా పెరగడం, చికాకులు పెరుగుతూ ఉండటం, కుటుంబంలో మీ యొక్క ఇంటర్నల్ ఇష్యూస్ వల్ల కాకుండా బంధువర్గంలో ఉన్నటువంటి సమస్యల వల్ల కూడా వివాదాలు ఏర్పడుతూ ఉండటం అనేది జరుగుతుంది. మాతృవర్గం నుండి సమస్యలు ఏర్పడుతూ ఉండటం, వారి యొక్క ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. జూన్ 2వ తారీఖు నుండి కూడా పంచమంలో కర్కాటకంలో గురు సంచారం వల్ల సకల కార్యానుకూలత ఉన్నది. సంతానం యొక్క అభివృద్ధి చూస్తారు. సంతాన ప్రయత్నాలు, వివాహ ప్రయత్నాల్లో సత్ఫలితాలు కలుగుతాయి. ఉన్నత విద్యా వ్యాపార ప్రయత్నాల్లో కూడా కార్యానుకూలత కనిపిస్తుంది. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాల్లో కూడా మంచి అనుకూలత. అక్టోబర్ 31 నుండి కూడా షష్టంలో గురు సంచారం వల్ల సమస్యలు బాగా పెరుగుతూ ఉంటాయి. శత్రు బాధలు కొంత తగ్గినప్పటికీ పనుల్లో ఆటంకాలు పెరుగుతూ ఉంటాయి. సంవత్సరం అంతాను కూడా జన్మంలో శని సంచారం వల్ల అనారోగ్య సమస్యలు, బంధువైరం, అట్లాగే వ్యర్థ ఖర్చులు బాగా పెరుగుతూ ఉండటం, ఆర్థికంగా చికాకులు, ఆరోగ్యంగా చికాకులు ఉండటం, దానివల్ల ఏ పని అందు కూడా పూర్తిగా దృష్టి పెట్టలేకపోవటం, పనిలో నైపుణ్యం తగ్గిపోవటం అనేది జరుగుతుంది. పనులన్నింటిలోనూ కూడా ఆలస్యం బాగా పెరుగుతూ ఉంటుంది. వ్యయంలో రాహు సంచారం వల్ల ఊహించినటువంటి ఖర్చులు, అనారోగ్యం పెరుగుతూ ఉంటుంది. అయితే విదేశీ ప్రయత్నాలకు మంచి అనుకూలత కనిపిస్తున్నది. షష్టంలో కేతు సంచారం వల్ల రుణ సమస్యలు తగ్గుతూ ఉంటాయి. బంధు సౌఖ్యం మధ్య మధ్యలో కలుగుతూ ఉంటుంది. బంధువర్గంలో కొందరి యొక్క సహకారం చేత ఈ జ్ఞాతి వైరం నుంచి కూడా బయటపడగలుగుతూ ఉంటారు. ఉన్నత విద్యా ప్రయత్నాలు, వ్యాపార ప్రయత్నాలు, అట్లాగే విదేశీ ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలంగా ఉంటూ ఉన్నాయి. స్థిరాస్తి కొనుగోలు, కోర్టు వ్యవహార విషయాల్లో కొంత జాగ్రత్తలు పాటిస్తూ ఉండాలి. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలకి ద్వితీయార్థం బాగా అనుకూలంగా ఉంటూ ఉన్నది. ఆరోగ్య విషయం మటుకు సంవత్సరం అంతాను కూడా జాగ్రత్తలు పాటిస్తూ ఉండాలి. సంవత్సరం అంతా అనుకూలత కొరకు గురు శని రాహువులకి దానం ఇవ్వండి. అట్లాగే దుర్గాదేవిని, ఆంజనేయ స్వామిని ప్రతినిత్యం ఆరాధన చేయండి.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. హరి ఓం తత్సత్.